మీరు ఒక్కటి ఆలోచించండి, కృష్ణ పరమాత్మ ఎప్పుడైనా అవతల వారిని చంపాలనుకుంటే చక్రం పట్టుకుని పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి జుత్తట్టుకుని వాడి కంఠాన్ని చక్రం పట్టి రంపం పెట్టి కోసినట్టు కోశాడా? శిశుపాలుణ్ణి చంపవలసి వచ్చినా నరకాసురుణ్ణి చంపవలసిన సుదర్శన చక్రాన్ని విడిచిపెడతాడంతే. మరి భీష్మాచార్యుల వారి విషయంలో చక్రం విడిచిపెట్టకుండా చక్రం పట్టుకుని భీష్ముడి రథం దగ్గరికి పరిగెత్తడం ఏమిటి అంటే భీష్ముణ్ణి చంపడం కాదు ఉద్దేశ్యం. ఇంతటి ధర్మమూర్తి, ఇంతటి శౌర్యం ఉన్నవాణ్ణి దుర్మార్గుడైన ధృతరాష్ట్రుడు నిన్న రాత్రి నిందించాడు. నా భక్తుడు భీష్ముడి మనసు గాయపడింది. అంతకన్నా ఎక్కువ నేను బాధపడ్డాను. నా ప్రతిజ్ఞ వమ్మైపోతే పోని, కృష్ణుడు ఆయుధం పట్టను అన్న ప్రతిజ్ఞ విడిచిపెట్టేసి ఆయుధం పట్టాడన్న అపకీర్తి నాకు వస్తే రాని, కానీ భీష్ముడు ఎంత గొప్పవాడో అందరూ గుర్తుండిపోయేటట్టుగా ఆఖరికి కృష్ణుడు చక్రం పట్టుకున్నాడన్న అపఖ్యాతి వచ్చిన ఆయనకి గౌరవం తెచ్చి దుర్మార్గుడైన దుర్యోధనుడికి బుద్ధి చెప్తానని చక్రం పట్టుకున్నాడు. అంటే ధర్మం పట్టుకున్న వాడి కోసం భగవంతుడు అంత పరుగులు తీస్తాడు, తన ప్రతిజ్ఞ కూడా విడిచిపెట్టేస్తాడు. ధర్మము అంటే ఆయనకి అంత అనురక్తి. అటువంటి ధర్మమును అనుష్ఠించవలసిన వాడు ఎవరు అంటే నరుడే.